కర్నూలు విద్యుత్ ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలను తక్షణమే పరిష్కరించాలని విద్యుత్ ఉద్యోగాల జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు బెలగాలు హుసేని సతీష్ కుమార్ డిమాండ్ చేశారు. కర్నూలు నగరంలోని ఎస్సీ ట్రాన్స్కో కార్యాలయం ఎదుట నిరసన చేపట్టిన వారు మాట్లాడుతూ విద్యుత్ యాజమాన్యం మొండి వైఖరిని విడిచిపెట్టాలని కోరారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయడంతో పాటు పెండింగ్లో ఉన్న సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని వారు డిమాండ్ చేశారు. తమ సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ పంతొమ్మిది, ఇరవై తేదీల్లో రెండు రోజుల పాటు నిరాహార దీక్షలు చేపట్టినట్లు తెలిపారు.
ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
నా పేరు Satish Kumar, J A C chairman, Kurnool region. మాకు ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి మాకు సరైన స్పందన లేవ లేకపోవడం వల్లనే మేము అజిటేషన్స్లో పాల్గొన్నాము. గత సంవత్సరంన్నర నుంచి మేము ప్రభుత్వంతో రకరకాలుగా చర్చలు జరుపుతున్నాం. కానీ ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి న్యాయ న్యాయం మా న్యాయమైన కోరికలను తీరుస్తామని చెప్తున్నారు, కానీ ఆర్డర్స్ రూపంలో రావడం లేదు. దానికోసమనే మేము ఈ వీటిలోకి రావడం జరిగింది. రెండు రోజులు అంటే నిన్న సోమవారము, మంగళవారము బ్లాక్ బ్యాడ్జెస్ ధరించి నిరసన తెలిపాము. దానికి రా మా రాష్ట్ర వ్యాప్తంగా కచ్చ అందరూ పాల్గొన్నారు. అలాగే మాకు ఇప్పటికైనా గవర్నమెంట్ కళ్ళు తెరిచి మాకు చర్చలకు పిలిచి మా న్యాయమైన కోరికలను పరిష్కరిస్తే మేము ఈ ఉద్యమాన్ని ఆపుకుంటుంటాము. లేకపోతే రేపు మా సోమవారము ర్యాలీ ఇక్కడ కర్నూలు మన మా ఎస్సీ ఆఫీస్ విద్యుత్ బస్ విద్యుత్ భవన్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ ఉంటుంది. ర్యాలీలో మా మేడం గారి దగ్గరికి పోయి మేడంకు మెమోరాండం సమర్పించి మా సమస్యలను కూడా వివరిస్తాము. అదే విషయము. Okay, thank you.
Thank you.
నా పేరు Satish Kumar, chairman J A C Kurnool region.
చేస్తున్న సుమారు ఇరవై ఐదు వేల మంది శాశ్వత ఉద్యోగులు, ఇరవై ఏడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు విద్యుత్ సంస్థ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వారి సమస్యలు చాలా న్యాయ అత్యున్నత న్యాయం చెప్పినా కూడా పెడచెవిన పెడతా ఉన్నారు. మరి ఏదైతే ప్రభుత్వ పెద్దలు ఉన్నారో పాదయాత్రల సందర్భంగా మరి ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ వ్యవస్థ లేకుండా చేస్తామని వారే హామీ ఇచ్చారు. దాన్ని మీరు మాట నిలబెట్టుకోమని విద్యుత్ జేఏసీ కోరుతా ఉంది. మరి వారికి గతంలో ఇరవై రెండు పిఆర్సీ సందర్భంగా అరియర్స్ రావాలి, న్యాయంగా రావాల్సిన అరియర్స్ని ఇమ్మంటే కూడా మరి మేనేజ్మెంట్ పెడచెవిన పెట్టవడం వల్లనే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. మరి మా న్యాయమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వంలో అమల్లో ఉంది. విద్యుత్ సంస్థల్లో కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను ఏ విధంగా అయితే మీరు మరి విద్యుత్ సంస్థలు అడాప్ట్ చేసుకొని పరిష్కరిస్తున్నారో అదేవిధంగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్గా ఉద్యోగులు కూడా న్యాయం చేయమని ఈ ఈ సందర్భంగా ప్రధాన డిమాండ్గా పెట్టాం. మరి ఏదైతే కారుణ్య నియామకాలు ఉన్నాయి, ఈరోజు ఒక ఉద్యోగి చనిపోతే వారికి పర్మనెంట్ జాబ్ ఇవ్వాలి. ఏ డిపార్ట్మెంట్లో అయినా కూడా చట్టం కూడా అదే చెప్తుంది. ఈరోజు విద్యుత్ సంస్థల్లో ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క విధంగా కారుణ్య నియామకాలు చేపడుతున్నారు. వాటిని మరి అన్ని కంపెనీలు కూడా పర్మనెంట్ జాబ్స్ ఇవ్వమని కోరుతా ఉన్నాం. మరి న్యాయమైన డిమాండ్ అది. మరి అదేవిధంగా ఎవరైతే పర్మనెంట్ ఎంప్లాయీస్కి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు డిఎల్ పెండింగ్ ఉన్నాయి, మరి అవి ఇవ్వమని కోరుతా ఉన్నాం. ఈ విధంగా దగ్గర దగ్గర పదమూడు పదిహేడు మెయిన్ డిమాండ్స్, మరి ఆర్థికేతర సమస్యలను ఒక పదిహేడు పెట్టి ముప్పై డిమాండ్స్తో రాష్ట్ర జేఏసీ ఇరవై ఐదు ఎనిమిదిన నోటీస్ ఇవ్వడం జరిగింది. మరి ఆరు మేము పిలిచి ఏదైనా మాట్లాడి మా సమస్యలు వింటారనుకున్నాము. ఇంతవరకు మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వం కానీ మా సమస్యల మీద దృష్టి పెట్టలేదు. కాబట్టి పదహైదు తొమ్మిది ఇరవై ఐదు, పదహారు తొమ్మిది ఇరవై ఐదున నల్ల బ్యాడ్జీలతో మేము నిరసన తెలిపాం. మళ్ళీ పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిదిన ధర్నా లంచ్ అవర్లో డెమాన్స్ట్రేషన్ ద్వారా నిరసన తెలిపాం. అయినా పిలవలేదు కాబట్టి మమ్మల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చారు ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ. మమ్మల్ని ఇంతటితో ఆపండి అని కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు విద్యుత్ అంటేనే మరి అతి ముఖ్యమైన సంస్థ ఇది. ప్రజలకు కానీ ప్రభుత్వానికి కూడా ఈరోజు మేము కష్టపడి పనిచేసే ఉచిత విద్యుత్ ద్వారా మీరు ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఉచిత విద్యుత్ అందరికీ ఇవ్వడంలో మా సహకారం ఎంతో ఉంది. దాన్ని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఎస్సీఎస్టీలకి ఫ్రీ కరెంటు కానీ, చాకలీలకి ఫ్రీ కరెంటు కానీ, మంగళలకు కానీ ఫ్రీ కరెంటు కానీ, ముఖ్యంగా రైతులకి తొమ్మిది గంటలు నాణ్యమైన విద్యుత్ అందించడంలో ఇరవై యాభై రెండు వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పర్మనెంట్ ఉద్యోగులు కష్టపడి పనిచేస్తున్నారు. కాబట్టి మీ ప్రభుత్వానికి మంచి చే మంచి పేరు వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మా సమస్యలు, న్యాయమైన సమస్యలు పరిష్కరించాలి.